వచ్చినాకనే వరంగల్కి ఎయిర్పోర్ట్ వచ్చింది ఈ ప్రభుత్వం వచ్చినాకనే రైల్వే కోచ్ ఫ్యాక్టరీ మీకు వచ్చింది ఈ ప్రభుత్వం వచ్చినాకనే వరంగల్కి అండర్గ్రౌండ్ డ్రైనేజ్ వచ్చింది ఈ ప్రభుత్వం వచ్చినాకనే వరంగల్కి అవుటర్ రింగ్ రోడ్ వచ్చింది ఈ ప్రభుత్వం వచ్చినాకనే కాలేజ్ మీకు కాలేజీ కళాక్షేత్రం పూర్తి అయింది ఈ ప్రభుత్వం వచ్చినాకనే వరంగల్ అభివృద్ధి కార్యక్రమాలు ఆగిపోయిన ఫ్లైఓవర్ బ్రిడ్జు నాయని రాజేందర్ రెడ్డి పట్టుబట్టి దాన్ని పూర్తి చేయడానికి ఒక్కొక్క కొలికి పట్టుకొస్తున్నాడు ఈ ప్రభుత్వం వచ్చినాకనే ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఈరోజు స్టేషన్ గన్పూర్కు మనం ఇవ్వగలిగినాం వంద పడకల ఆసుపత్రి కట్టగలిగినాం డిగ్రీ కాలేజ్ కట్టగలిగినాం ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ కట్టగలిగినాం రెవెన్యూ డివిజనల్ ఆఫీసును కట్టగలిగినాం ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వగలిగినాం మిత్రులారా ఈ ప్రభుత్వం వచ్చినాక ఇన్ని పనులు చేస్తుంటే మా మీద తెలంగాణ ప్రజల కోపం ఉందని ఆయన ఎవరు కోపం కోపముందా యాభై ఏడు వేల ఉద్యోగాలు ఇచ్చినందుకు నిరుద్యోగ యువకుల కోపం ఉందా అరవై ఐదు లక్షల మంది ఆడబిడ్డలకు పండుగ పుట్ట సారే చీర పెట్టినట్టు ప్రతి సంవత్సరం రెండు నాణ్యమైన చీరలను ఆడబిడ్డలను అందించినందుకు సారే చీర పెట్టినందుకు మా ఆడబిడ్డలకు నా మీద కోపం ఉందా వెయ్యి ఆర్టీసీ బస్సులను అందించి కోటీశ్వరులను చేసినందుకు మా ఆడబిడ్డలకు కోపం ఉందా వెయ్యి మెగావాట్ల సోలార్ విద్యుత్ ఉత్పత్తి ప్లాంట్లను అదాని అంబానీలతో పోటీ పడే విధంగా మా ఆడబిడ్డలని శ్రీమంతులను చేసినందుకు నా మీద కోపం ఉందా రైతులకు ఇరవై వేల ఆరు వందల పదిహేడు కోట్ల రూపాయలు రుణమాఫీ చేసినందుకు నా మీద కోపం ఉందా దేనికోసం కోపం ఉంది ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చినందుకు ఈరోజు రైతులకు నా మీద కోపం ఉందా అని అడుగుతున్నా రైతు భరోసా నాడు ఉంటే దాన్ని పన్నెండు వేలకు పెంచినందుకు ఈ రైతాంగానికి నా మీద కోపముందా మీడియా మిత్రులకు పదేళ్ళు నువ్వు ఇవ్వని ఇండ్ల పట్టాలు రవీంద్ర భారతిలో అందించినందుకు మా మీడియా మిత్రులకు నా మీద కోపం ఉందా అని నేను అడుగుతున్నాను కొంతమంది దొంగలకు దోపిడీదారులకు ఉండొచ్చు ఎందుకంటే ఈ దొంగలను ఉప్పు పాత రేస్తా దోపిడీదారులను తోలు తీసి బట్టలు ఇప్పదీసి రోడ్డు మీద నించో పెడతాడు కొంతమంది దొంగలకు తోడు దొంగలకు నా మీదేమైనా కోపం ఉంటే ఉండొచ్చు అంటే అన్న అంటాడు హరీష్ రావు రేవంత్ రెడ్డి అధికారిక కార్యక్రమాలలో తిడతాడు ఎందుకని ఆయన ఇవాళ మాట్లాడుతుంటే చంద్రశేఖరరావు గారంట తెలంగాణ జాతిపిత అంట మిత్రులారా ఇట్లా మాట్లాడితే ఇంకా నేను ఏదో ఒకటి అనకపోతే ఎట్లయితుంది మీరు జాతి పిత గురించి మీకు తెలుసు కదా ఆ పితకు మందు వాసన పడతదా గుజరాత్లోనే మందు బంధు పెట్టించి అవునా ఆ పిత గాంధీ ఆశ్రమాలలో ఉన్నాడు నిరాడంబరంగా ఉన్నాడు మరి ఈ జాతి పిత వాసన లేకుంటే నిద్ర లేస్తాడా ఆ జాతి పిత ఎక్కడా ఈ జాతి పిత ఎక్కడా ఆ జాతి పిత ఎక్కడో చిన్న చిన్న దళిత వాడల్లో జీవితం గడిపితే వందల ఎకరాల ఫామ్ హౌజుల్లో ఈ జాతిపిత గారు ఉన్నారు ఈయన జాతిపిత ఎట్లయితాడని నేను అడుగుతున్నా అసలు పోల్చుకోవడానికన్నా పొంతన ఉండాలి కదా పులిని చూసి నక్క వాతలు పెట్టుకుంటే వాతలతోనే నక్క పులి అయిపోతుందా జాతి జాతిపిత అంటే ఎవరు కొండా లక్ష్మణ్ జాతి బాబుజీ జాతి జాతిపిత అంటే ఎవరు ప్రొఫెసర్ జయశంకర్ జాతిపిత ఏ పదవి లేకుండా సర్వం త్యాగం చేసి ఈ దేశం కోసము స్వతంత్రం కోసము తెలంగాణ రాష్ట్రం కోసం సర్వం దారబోసిన కొండా లక్ష్మణ్ బాపూజీను ప్రొఫెసర్ జైశంకర్ తెలంగాణకు జాతి పిత అవుతాడు తప్పితే నోరు ధరిస్తే అబద్దాలు చెప్పేటోడు తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకున్నాడు వందల ఎకరాల ఫామ్ హౌజ్లు కట్టుకున్నాడు లక్ష కోట్ల రూపాయలు సంపోదించుకున్నాడు టీవీలు పేపర్లు పెట్టుకొని అబద్ధాలను విష ప్రచారం చేసేటోడు తెలంగాణ జాతిపిత ఎట్లయితాడని చెట్టు చెట్టులాగా పెరిగినాయనని నేను అడుగుతున్నా ఇవాళ నేను ఇక్కడ ఉన్న యువకులను కూడా అడుగుతున్నా ఎవడయా జాతిపిత తెలంగాణకు తాగిపోతాడు జాతిపిత అవుతాడా అని నేను అడుగుతున్నా త్యాగాలు చేసినోడు తెలంగాణకు జాతిపిత అవుతాడా తాగుబోతాడు తెలంగాణకు జాతిపిత అవుతాడా అని నేను అడుగుతున్నాను ఒక జయశంకర్ ఒక కొండా లక్ష్మణ్ బాబుచో తెలంగాణ జాతిపితలు అవుతాడు తప్పితే తెలంగాణను జలగల్లాక పట్టి పీడించుకున్నవాడు తెలంగాణ ప్రజల రక్తం దాగినోడేవాడు జాతిపిత కాడు ప్రొఫెసర్ జయశంకర్ గారి ఊరిని రెవెన్యూ విలేజ్ చేయకుండా అవమానించిన చరిత్ర మీదైతే ఆ రెవెన్యూ విలేజ్ చేసిన చరిత్ర మాది కాలోజీ కళాక్షేత్రాన్ని పూర్తి చేసిన చరిత్ర మీదైతే పదేళ్ళు పడావు పెట్టిన చరిత్ర మీది అందుకే మిత్రులారా ఈరోజు తెలంగాణ సమాజం అంతా ఆలోచన చేయాలి ఆనాడు తెలంగాణ ఉద్యమం చేసినాను ఉద్యమంలో ముందు భాగాన్ని నిలబడ్డాను ఒక్కసారి కాదు రెండు సార్లు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసి పదేళ్లలో దాదాపుగా నేను అసెంబ్లీలో మళ్ళా లెక్కలు చెప్తా ఇరవై లక్షల కోట్లు చంద్రశేఖరరావు గారు చేతిలోకి వచ్చినాయి ఈ ఇరవై లక్షల కోట్లు ఎక్కడికి పోయినాయని నేను అడుగుతున్నా ఇవాళ చెప్పదలుచుకున్న చంద్రశేఖరరావు గారు చేసిన అప్పుల కోసం నేను కట్టింది ఒక లక్ష యాభై మూడు వేల కోట్లు బ్యాంకుల అసలు మిత్తి పేరు మీద నేను కట్టినా నిజంగానే ఈ పదిహేను నెలల ఈ లక్ష యాభై మూడు వేల కోట్ల రూపాయలు నా చేతుల్లో ఉంటే మా శ్రీనివాస్ రెడ్డి గారికి చెప్పి ముప్పై లక్షల ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు పేదోళ్ళందరికీ తెలంగాణ నా అందరికి ఇండ్లు కట్టించి ఉండేవాడిని ఇవాళ నా దగ్గర ఇండ్లు లేని పేదల లెక్క ఇరవై ఐదు లక్షలే ఉంది ఒక్క సంవత్సరం చంద్రశేఖరరావు గారు చేసిన అప్పులకు తప్పులకు నేను కట్టిన పాయమాల్ ఒక లక్ష యాభై మూడు వేల కోట్లు ఈ పదిహేను నెలల ఈ లక్ష యాభై మూడు వేల కోట్లు నా దగ్గరనే ఉంటే ముప్పై లక్షల పేదోళ్లకు ఐదు లక్షల లెక్కన ఇందిరమ్మ ఇల్లు కట్టించి రాష్ట్రంలో ఇల్లు లేని పేదోళ్ళు లేకుండా నూటికి నూరు శాతం పేదలకు ఇల్లు కట్టించటోని ఇదే కాదు డెబ్బై ఐదు లక్షల మంది రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి ఉండేటోని ఒక్క సంవత్సరమే చంద్రశేఖరరావు చేసిన పాపాలకు నేను కట్టిన పాయమాల్ లక్షా యాభై మూడు వేల కోట్లు ఇది పాపాల పుట్టలాగా పెరిగిపోతుంది ఆలోచన చేయండి మిత్రులారా పాపాల బైరోడు రాష్ట్రాన్ని మొత్తాన్ని కొల్లగొట్టేసి ఈ రోజు పోయి ఫామ్ హౌస్లో రెస్ట్ తీసుకుంటూ వాళ్ళ వంది మాగదలను పంపించి మమ్మల్ని తిట్టిస్తున్నారు ఇది ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పరిస్థితి అందుకే మా ఆడబిడ్డల నుంచి మా నిరుద్యోగ యువకుల వరకు మా రైతుల నుంచి మా కార్మికుల వరకు నేను ఒక్క మాట చెప్పదలుచుకున్నా ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించే బాధ్యత మాది తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న తప్పులను ఉన్నది ఉన్నట్టుగా మీకు వివరిస్తా లేని అబద్ధాలను నేను చెప్పను లేని ఆదాయాన్ని అరచేతిలో వైకుంఠం చూపించను అరచేతిలో బెల్లం పెట్టి మోచేతి నాకండి అనే అబద్దాలు నేను చెప్పను ఉన్న లెక్కలని అసెంబ్లీలో చెప్తా రాష్ట్రానికి వస్తున్న ఆదాయం ఎంత ఆ ఆదాయాన్ని ఎలా సంక్షేమానికి అభివృద్ధికి వాడాలో మీ సూచనలు తీసుకొని ముందుకు వెళ్తా ఇలా కష్టం వచ్చినప్పుడు మీతో కాకపోతే ఎవరితో చెప్పుకుంటామని నేను అడుగుతున్నా ఇలా తెలంగాణ రాష్ట్రం అప్పులో ఊబిలో కూరుకుపోయింది ఆయన గారు చేసిన అప్పులకు ఎనభై ఎనిమిది వేల కోట్ల అస్సలు కట్టిన అరవై నాలుగు వేల కోట్ల మిత్తి కట్టిన లక్ష యాభై మూడు వేల కోట్లు పదిహేను నెలల్లో కట్టాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఎంత దారుణమైన పరిస్థితి తెలంగాణ రాష్ట్రం ఉందో మీరు ఆలోచన చేయండి తండ్రి కొడుకులు అంటారు అప్పులు ఉంటే బయటకు చెప్తారా మళ్ళీ అప్పు ఎట్లా పుడుతుందని నేను మళ్ళీ అప్పులు చేయదలుచుకోలేదు పప్పు కూడా అప్పు చేసిన పప్పు కూడా ఎప్పటికైనా మనకు ముప్పే అని అప్పు మనకు ముప్పు అని నేను స్పష్టంగా నిర్ణయించుకున్నా అందుకే కూడ తీసుకొని తెలంగాణ రాష్ట్ర ఆదాయం పెంచుకొని ఆదాయాన్ని పెంచాలి పేదలకి పంచాలి అన్న ఆలోచనతోని రాష్ట్ర ప్రభుత్వాన్ని ముందుకు నడిపించదలుచుకున్నాం అందుకే మీరందరూ సహకరించండి మీరందరూ అండగా నిలబడండి మా సిఆర్ఏన మళ్ళా పక్క నుంచి గన్పూర్కు నిధుల గురించి చెప్పమంటుండ్రు తప్పకుండా దీనికి సంబంధించిన అన్నీ మళ్ళీ నేను నిదానంగా వారితో మాట్లాడి ఇస్తా ఎందుకంటే మిగతా ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు వాళ్ళందరూ నాది ఎక్కువ కోపంగా చూస్తున్నారు అన్ని శ్రీహార్యనకే ఇస్తే మాకు మరి మా సంగతి ఏందని అదేవిధంగా రాంపూర్ డంప్ యార్డ్ గురించి కూడా శ్రీహార్యన పక్క నుంచి మా కావ్యమ్మ చెప్పినట్టుంది కాగితం రాసిస్తున్నాడు తప్పకుండా డంపింగ్ యార్డ్ నుంచి మొదలు పెడితే స్టేషన్ గన్పూర్లో ఉండే సమస్యల్ని పరిష్కరించే బాధ్యత నాది మిత్రులారా ఎర్రటెండూ నా మీరు అందరు కూడా ఇక్కడికి వచ్చిండ్రు మీ ఆశీర్వాదం మీ అండ ఉండాలి పదేళ్ళు వేలినోళ్ళు పది నెలలకే మమ్మల్ని దిగిపోమంటారు ఐదేళ్ళ కోసం కదా కుర్సీ ఇచ్చింది మీరు ఇవాళ ప్రభుత్వ ఉద్యోగి ఉద్యోగం ఇస్తే ముప్పై ఐదేళ్ళు ఉద్యోగం ఉంటుంది అంటారు రెండేళ్ళకే తీసేస్తే పోతుందా చంద్రశేఖరరావు డెఫినెట్గా దుఃఖం ఉంటుంది వాళ్ళ కుటుంబానికి బాధ ఉంటుంది ఎందుకంటే ఆ కుర్సీలో ఉంటే వాళ్ళు మళ్ళా దోసుకోవడానికి అవకాశం ఉండే అని వాళ్ళు ఆలోచన చేస్తురు అందుకే మిత్రులారా ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించుకునే బాధ్యత మనది ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పునర్నిర్మించుకొని మన భవిష్యత్ తరాల కోసము ఆదర్శంగా నిలబడే విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్దాం మీరు అందరు అండగా నిలబడండి మీకు దాచి పెట్టేది లేదు ఉన్నది ఉన్నట్టు అసెంబ్లీలో మళ్ళీ చెప్తాను నిన్న కొంత చెప్పిన గవర్నర్ గారు ప్రసంగంలో సగం చెప్పిన ఈరోజు ఇంటర్వెల్ మాత్రమే విరామమే మళ్ళ బడ్జెట్ పెట్టినాక పంతొమ్మిది ఇరవై తారీఖులో మిగతా కథంత మొత్తం చెప్తా రాష్ట్రంలో ఉన్న కేసీఆర్ చేసిన పాపాల చిట్ట విప్పుతా మీరందరూ వినండి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రాన్ని బాగు చేద్దాం మనమే చేసుకోవాలి మనమే నడుము బిగించాలి మీరందరూ అండగా నిలబడాలి ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మీ మమ్మల్ని మీ మిమ్మల్ని అందరినీ కలవడానికి ఒక అవకాశం కల్పించిన పెద్దలు కడియం శ్రీహరి గారికి ఇన్ఛార్జ్ మినిస్టర్ పొంగులేటి రెడ్డి గారికి అదే విధంగా వేదిక మీద స్టేషన్ గన్పూర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గ్రామ స్థాయి నాయకులు మండల స్థాయి నాయకులు నియోజకవర్గ స్థాయి నాయకులు జిల్లా నాయకులందరూ కూడా వేదిక మీరు ఉన్నారు వాళ్ళందరి పేర్లు నేను తీసుకోలేకపోయినా పేరు పేరున వాళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా మరీ ముఖ్యంగా మా ఆడబిడ్డలకు మిట్ట మధ్యాహ్నమైన ఎర్ర టెండ ఉన్నా అన్నం తినకుండా మీ సోదరుని ఆశీర్వదించడానికి కూర్చున్నందుకు మా ఆడబిడ్డలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నది మిత్రులారా జై హింద్ జై కాంగ్రెస్